హాయ్ ఫ్రెండ్స్, ఇది మనకు శివంపేట్ విలేజ్లో 5 ఎకరాల 25 గుంటలు మనకు సేల్కి వచ్చింది. ఇటు వెళ్ళినా కానీ మనకు శివంపేట వస్తుంది, ఇటు వెళ్ళినా కానీ మనకు శివంపేట వస్తుంది అనమాట. ఇక్కడ మనకు శివంపేట్ విలేజ్ ఉంటుంది, ఓకేనా. ఈ తుమ్మ చెట్టు ఉంది కదా మనకు, ఈ తుమ్మ చెట్టు నుంచి ఈ స్తంభం వరకు మనకు రోడ్లోకి దారి అంత వెడల్పు అనమాట. పక్కన రీసేల్ బిట్స్ కూడా ఉన్నాయి చూడండి. ఇక్కడ చుట్టూ చెట్లు ఉన్నాయి కదా, రెడ్ సాయిల్, ఇది రెడ్ సాయిల్ బిట్టు మనకు. ఈ చుట్టూ ఆ కడిల నుంచి, ఆ కడీలు ఉన్నాయి కదా చుట్టూ, ఆ కడీల నుంచి మొత్తం ఇక్కడ మొత్తం మనకు డబ్బా షేప్లో ఉంటుంది అనమాట ల్యాండ్ మొత్తం. ఇట్లా ఆ చెట్టు కాడికని అక్కడ ఆడికని ఆ పొలం పక్క నుంచి ఈ చెట్టు వరకు నుంచి ఆ రోడ్డుకి మనకు డబ్బా షేప్లో ఉంటుంది. ఇది మెదక్ డిస్టిక్ శివంపేట్ మండల్ శివంపేట్ విలేజ్లో ఉంది. నర్సాపూర్ తూప్రాన్ హైవేకి 100 ఫీట్ల రోడ్డుకి 3 కిలోమీటర్ల దూరంలో ఉంది మనకి. ఇది త్రిబుల్ ఆర్కి వచ్చేసి మనకు 2 కిలోమీటర్స్ వస్తుంది. ఇది మనకి జేబిఎస్ బస్ స్టాప్కి మనకి 60 కిలోమీటర్స్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి ఎకరాకు వచ్చి 80 లక్షలు చెప్తున్నారు. అది ఫిక్సింగ్ కాదు, నెగోషియబుల్ ఉంది, తగ్గింపు ఉంది దాంట్లో, ఓకేనా. కావాలనుకున్న వారు స్క్రీన్ పైన నా కనిపించే నంబర్కి కాల్ చేయండి.